హాయ్ అండి. తనూజ గారు భరణి గారిని నాన్న అనడం మానేశారు అనేసి ఏమంటున్నారంటే భరణి సార్ అని అంటున్నారు. ఇంకా మనం హౌస్లో నాన్న అనే మాట వినము. కానీ దివ్య గారు మాత్రం మా పెద్దన్న అనుకొని భరణి గారు చుట్టూ తిరుగుతూ ఏడుస్తూ ఉన్నారు. ఒక క్రై బేబీ అయిపోయారు ఆవిడ. తర్వాత మాధురి గారు వచ్చేసారు, తన ఏంటి కంటెంట్ ఇవ్వడానికి, గొడవలు వేసుకోవడానికి చక్కగా ముందుకు వచ్చేసారు. ఈరోజు గొడవ ఎవరెవరికి అయిందంటే మాధురి గారికి కళ్యాణ్కి మధ్యన గొడవ. దాంట్లో కళ్యాణ్ సారీ చెప్పాడు. ఎందుకు చెప్పాడు? తర్వాత మాధురి దివ్య వీళ్ళిద్దరికీ గొడవ. ఈ గొడవ అనేది ఒక హై రేంజ్లోకి అయితే వచ్చిందన్నమాట. అన్ని విషయాలు చాలా స్వీట్ అండ్ షార్ట్గా చెప్పేసుకుందాం. మరి స్వీట్గా చెప్పుకోవాలంటే మీరు కూడా స్వీట్గా ఒక సబ్స్క్రైబ్ కొట్టేయండి, తర్వాత లైక్ కొట్టండి. లైక్ కొడితే వీడియో అనేది మరి కొంచెం రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి మరి చెప్దాం. యాక్చువల్లీ ఏంటవుతుందంటే ఇప్పుడు కళ్యాణ్ కెప్టెన్ కదా, కెప్టెన్ అయినప్పుడు అందరికీ వర్క్స్ అనేవి ఇవ్వాలని చెప్పేసి అప్పుడు ఏం చేస్తాడంటే అక్కడ యాక్చువల్ ఏంటంటే బిగ్ బాస్ హౌస్ని క్లోజ్ చేస్తారు. బిగ్ బాస్ హౌస్ అంటే పెద్ద హౌస్ని కాదండి, బయట పెట్టారు కదా ఈ టెనెంట్స్ ఉండేవాళ్ళు కదా, ఆ హౌస్ని క్లోజ్ చేసేస్తారు. క్లోజ్ చేసిన వెంటనే బిగ్ బాస్ మనుషులు ముసుగేసుకుని వచ్చేస్తారు గబగబా అని, సామాన్ తొందరగా తీసేయండి అని చెప్తారు. వాళ్ళు టైం ఇవ్వరు కదా, క్లోజ్ చేసేద్దామని గబగబా సామాన్ తీసుకోవడానికి అన్నీ చేసుకుంటుంటే సంజన తన తీసుకుంటూ ఉంటుంది. సామాన్ తీసుకుంటే అయ్యే ఎలా తీసుకురా తనుజ గారు, సంజన గారు సామాన్ అది తీసుకుంటుంటే ఏ ఎలా మోసుకెళ్ళాలని మాధురి గారు అంటారు. పర్వాలేదు నేను తీస్తానండి అని అంటారు. పక్కకు చదువుతూ ఉంటారు. చదువుతూ ఉంటే ఏ ఎలా మోసుకెళ్ళాలి, నేను మోసుకెళ్తాను పర్వాలేదు అని చెప్పి చాలా బాగా మాట్లాడతారు. మోసుకుని అలా మాట్లాడుతుంటే తెలుసు కదా మనం అంటే సంజన మమ్మీ, తర్వాత ఈవిడ కూడా మాధురి గారు కూడా మమ్మీ కదా, మన ఇద్దరం మామ్స్ కనుక మనకు బాగా తెలుస్తాయిలేండి అని చెప్తానంటే ఆహా ఓకే అని చెప్పి మీకు పిల్లలు ఏ ఏజ్ వాళ్ళంటే చెప్తుంది 7 years 10 years అలా చెప్తుంది ఈవిడ. అచ్చా ఓకే అని చెప్పి అని అంటారు. అంటే వీళ్ళిద్దరూ మధ్యన గొడవలు మనం ఎక్స్పెక్ట్ చేస్తాం, ఎందుకంటే ఈవిడికి కొంచెం యాటిట్యూడ్, ఈవిడికి కొంచెం యాటిట్యూడ్గా ఉన్నట్టు కనిపించింది. కానీ వీళ్ళిద్దరుగా మమ్మీ మమ్మీ అని ఫ్రెండ్స్ అయిపోతారు ఏంటో నాకు అర్థం కావట్లేదు. మరి మీకేమనిపిస్తుంది? ఇద్దరు మమ్మీలు కలిపి ఏదన్నా సృష్టిస్తారా లేకపోతే చాలా ఫ్రెండ్స్గా ఉంటారో మీరు కామెంట్ చేయండి. అలాగా సామానాన్ని గబాబుగా షిఫ్ట్ చేసేసుకుంటారు అన్నమాట వీళ్ళందరూ. షిఫ్ట్ చేసేసుకున్న తర్వాత కళ్యాణ్ ఏంటంటాడంటే ఇప్పుడు అక్కడ సామాన్ తీసుకుని ఇప్పుడు ఆ హౌస్లోనే అందరూ అడ్జస్ట్ అయి పడుకోవాలి, మనుషులు కూడా ఎక్కువైపోయారు. అందుకని కళ్యాణ్ మాత్రం చాలా ప్రాపర్ వేరుగా అందరూ ఎలా పడుకోవాలి, వీళ్ళైతే సోఫాల మీద పడుకోండి, నేను కెప్టెన్ కనుక నా రూమ్లో కూడా వచ్చి ఇద్దరు పడుకోండి అని చెప్పి ఒక్కొక్క బెడ్ మీద ముగ్గురు ముగ్గురు షేర్ చేసుకుంటుంటే అప్పుడు అవుతుంది. కొంతమంది కింద సుమన్ శెట్టి వాళ్ళ కిందన కూడా అడ్జస్ట్ అయిపోతామని చెప్పి అంటారు. ఆ విధంగా అడ్జస్ట్ అయిపోతే కళ్యాణ్ మాత్రం చాలా ప్రాపర్ వేలో అందరికీ అరేంజ్ చేస్తారనమాట అవుతుంది. తర్వాత కుకింగ్ ఎవరు చేయాలి అని చెప్పేసి అనుకుంటే ఇద్దరు మనుషులు ఉండాలి అదనంటే ఎవరు ఈవిడంటారు మాధురి గారా నేను చేసేస్తాను, ఎందుకు అంత ఎక్కువ మంది అవసరం లేదు నేను ఒక్కదాన్ని చేసేస్తానంటే అప్పుడు మన కళ్యాణ్ బాబు చెప్తాడు 45 రొట్టెలు వడుతారండి అని అడిగితే అమ్మో 45 రొట్టెలు అని చెప్పేసి అయితే చాలా హెల్పర్స్ కావాలని ఒక ముగ్గురు పెట్టుకుంటా. అంటే ఇప్పుడు కుకింగ్ టీంలో నలుగురు పనిచేస్తారన్నమాట. వాళ్ళు ఎవరెవరో తెలుసా అండి?
హెడ్ ఎవరు? దివ్య గారు హెడ్ అవుతారు. అంటే రేషన్ మేనేజర్ ఆవిడ రేషన్ ఇస్తే హెడ్ చీఫ్ ఎవరు? మన మాధురి గారు. తర్వాత ఆవిడ కింద అసిస్టెంట్లు ఇద్దరు, ఎవరో తెలుసా? తనూజ గారు. యాక్చువల్లీ ఒకప్పుడు మానిటర్గా ఉండే ఆవిడ ఇప్పుడు అసిస్టెంట్ కింద మారిపోయింది ఈవిడ. తర్వాత డెమో, వీళ్ళు నలుగురు అన్నమాట. డెమో సుమన్ శెట్టి కూడా ఉన్నారు. అంటే వీళ్ళు దివ్య అనేది జస్ట్ రేషన్ మేనేజర్ కనుక రేషన్ అనేది ఇస్తుంది అంతే. మిగతా వీళ్ళు మాధురి గారు, తర్వాత మాధురి హెడ్ చీఫ్, వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు ముగ్గురు ఎవరెవరంటే తనూజ, సుమన్ శెట్టి, డెమో, వీళ్ళు ఉంటారు అనమాట. ఈ విధంగా అన్నప్పుడు తర్వాత భోజనం అనేది దివ్య కదా వంట చేస్తుంది. అంటే వీళ్ళు నలుగురు కిచెన్ చేయాలన్నమాట, ఈవిడ హెడ్. తర్వాత యాక్చువల్లీ ఏంటంటే వంట ఎవరు చేస్తారు? మన దివ్య గారు చేస్తుంటే పప్పు వండితే హాయిగా చేతులు నాకేసుకుని బాగా తింటూ ఉంటారు కదా, చాలా బాగా చేస్తుంది, చాలా బాగా చేస్తుంది దివ్య వచ్చి వంట చేస్తున్నప్పుడు అందరూ అంటుంటారు. ఆ పప్పుని మాధురి గారు ఏమన్నారంటే, ఎవరు చేస్తారు పప్పు బాగాలేదని అన్నారట. ఈ విషయం వచ్చి ఎవరు దివ్య గారు చెప్తారు. అప్పుడు దివ్యకి మండుతుంది కొంచెం, నా పప్పుని బాగోలేదు అంటాదా అని చెప్పేసి, సరే అయితే రేపటి నుంచి ఆవిడ వంట ఉంటుంది కదా చూద్దాం ఎలా వండుతుందో ఏంటో అని చెప్పేసి ఈవిడ అప్పటికి కొంచెం అవుతుందన్నమాట. అయిన తర్వాత ఇప్పుడు మాధురి గారు పడుకుంటారు. పడుకున్న తర్వాత ఆవిడ నిద్ర పట్టుకుని బయటకు వస్తుందంటే అప్పుడు దివ్య వెళ్తుంది ఆవిడ దగ్గర. అవి వెళ్ళి ఏమంటుందంటే, రేపు వంట మీరు చేస్తారు కదా, ఏమేమి చేయాలో చెప్పేస్తుంది. ఏం చేస్తుందంటే ఉదయం టీ పెట్టేయాలి, టీ పెట్టిన ఉదయం గోధుమ పిండి ఉంది, గోధుమ పిండితో దోశలు వేసేయాలి, కర్రీ చేయాలి, తర్వాత మధ్యాహ్నానికి ఏమో పప్పు, తర్వాత రొట్టెలు చేయాలని చెప్పేసి నేను శుభ్రంగా చెప్పేస్తుంది. సామాన్లు నేను ఇస్తాను, నేను ఇచ్చిన దాకా ఎవరు ముట్టుకోవద్దని చెప్పేస్తుంది. హాయిగా పడుకుండిపోతారు. తెల్లవారు అవుతుంది. తెల్లవారు అయ్యేసరికి మరి సామాన్లు ఇవ్వాలి కదా మరి దివ్య మేడము. దివ్య వస్తుంది. కానీ మాధురి గారు ఏంటంటే అలవాటు ఉంటుంది కొంతమందికి, స్నానం చేయకుండా వంట చేయరు. ఈవిడేమంటే నేను స్నానం చేయకుండా వంట చేయను అంటారు. అక్కడ బిగ్ బాస్ హౌస్లో స్నానానికి రెండే బాత్రూమ్లు ఉన్నాయి. దాంట్లో ఖాళీ ఉండాలి, వెళ్ళాలి, చెయ్యాలి. అప్పుడు మాధురి గారు స్నానంకి వెళ్తారు. స్నానానికి వెళ్ళినసేపు దివ్య మేడం ఇక్కడ కూర్చుంటారు అనమాట. దివ్య గారు అలా కూర్చుంటారు, కూర్చుంటారు, కూర్చుంటారు. ఈవిడ ఇంకా స్నానం చేసి రాదు. సరే ఇంకొక బాత్రూమ్ ఏదో ఖాళీగా ఉంటే ఈవిడ వెళ్ళిపోతారు స్నానానికి. ఈవిడ ఇలా స్నానానికి వెళ్ళిపోతారు. అప్పుడు మాధురి గారు వస్తారు. వచ్చి ఈవిడ కూర్చొని ఆవిడ కోసం వెయిట్ చేస్తూ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటవుతుందంటే మాధురి గారు వెయిట్ చేస్తున్నారని దివ్యకు తెలియదు, దివ్య వెయిట్ చేసి వెళ్ళిపోయిందని మాధురి గారికి తెలియదు. ఇక్కడ పెద్ద మిస్అండర్స్టాండ్ వచ్చేస్తుంది. ఏంటనుకుంటారంటే వీళ్ళందరూ, అయ్యా నేను ఎంతసేపు వెయిట్ చేస్తున్నాను ఇంకా రాలేదేంటని చెప్పి ఈవిడ నెమ్మదిగా బెడ్రూమ్లోకి వెళ్తారు. అప్పుడు మన కళ్యాణ్ గారు వస్తారు. ఇదేంటి ఇంత ఎంత అయింది, వంట రాలేదు, ఏమి రాలేదని చెప్పి అనుకుంటూ ఉంటాడు. తర్వాత మాధురి దగ్గరికి వెళ్ళి అంటాడు, రండి రండి వంటది చేయాలి కదా మీరు, రండి రండి అని పిలుస్తాడు. ఆవిడ వచ్చేటప్పుడు మళ్ళీ కళ్యాణ్ గాయమైపోతాడు. కళ్యాణ్ ఉండదు. ఇదేమిటి నన్ను పిలిచాడు, ఇక్కడ ఎవరూ లేరు కదా అని చెప్పి అనుకుంది. ఈ విధంగా వీళ్ళు చక్కర్లు అవుతుందంటే టీ పెట్టరు కూడా టీ పెట్టరు అని చెప్పి సుమన్ శెట్టిని తనుజ వెళ్ళి సుమన్ శెట్టి చేత టీ పెట్టిస్తూ ఉంటుందన్నమాట. టీ పెడుతూ ఉంటుంటే ఇంకా కళ్యాణ్ మళ్ళీ అప్పుడు వస్తాడు. నాకు తెలీదు ప్రాపర్ వేలో నాకు ఏంటి టిఫిన్ అయిపోవాలి, లంచ్ అయిపోవాలి అని చెప్తానంటే అప్పుడు డెమో అంటాడు, ఏమైంది గంటే కదా అయింది, ఎందుకంత తొందర అంట. అప్పుడు తనుజ అంటే గంట ఏంటి 2 గంటలు అయిందని చెప్తాను అంటుంది. ఇదంతా అయ్యేసరికి ఇప్పుడు దివ్య మేడం వస్తారు. వచ్చేసరికి ఎవరో లేకపోయేసరికి మళ్ళీ అప్పుడు మాధురిని పిలుచుకొని వస్తాడు కళ్యాణ్ అన్నమాట. పిలుచుకొని వస్తాడు కళ్యాణ్. తర్వాత దివ్యామె మాధురికి చెప్పడం మొదలు పెడుతుంది, ఇదిగోటండి ఇక్కడ ఉప్పులు కారాలు ఇవన్నీ ఉన్నాయి అని చెప్తుంటే ఒకసారి వింది. తర్వాత ఇంకేదో చెప్తూ మాధురి విందు. ఎందుకంటే తనకేంటంటే నేను వినడం ఏంటి అని చెప్పి అనుకుంటుందో, లేకపోతే ఎంతసేపు నేను వెయిట్ చేయించిందని అనుకుందో మరి తెలియదు. వినకుండా అక్కడికి వెళ్ళిపోతే అయినా సరే దివ్య ఓపికగానే ఏదో కడాయి కోసం ఏదో పెద్ద కడాయి కావాలంటే ఇక్కడ ఉన్నదండి అని చెప్తూ ఉంటుంది. ఇవన్నీ అంటే వినట్లేదేంటి, ఏమి వినట్లేదంటే కళ్యాణ్ అంటే కళ్యాణ్ ఏమంటాడంటే మాధురి గారిని పిలుస్తారండి, ఇక్కడ కూర్చోండి చెప్తాను అని చెప్తానంటే బాగా మర్యాదగా పిలుస్తాడు కళ్యాణ్, రండి కూర్చోండి ఇక్కడ చెప్తాను అని చెప్తే ఏంటి కూర్చోకపోతే చెప్పవా అని అంటది. టోన్ ఆవిడది కొంచెం ఇదిగానే ఉంటుంది, కానీ ఆ విధంగా అనడం కూడా తప్పే. ఏంటి కూర్చోకపోతే చెప్పవా మనం అంటాం కదా, ఏం కూర్చోకపోతే చెప్పవా అని కోపంగానే అంటాం కదా, అలాగే అనిపించింది. అప్పుడు కళ్యాణి కొంచెం ఇదనిపిస్తుంది, కూర్చోవడం అదేంటంటే అలా మాట్లాడితే కూర్చోండి చెప్పనని కాదు, కొంచెం సరిగ్గా మాట్లాడితే బాగుంటుంది అని చెప్పేస్తాను అంటాడు. అంటే ఏంటి ఇంకో వేలో మాట్లాడడం ఏంటి అని చెప్పి ఆవిడ కోపం అయిపోతుంది. తర్వాత అలాగలాగా కొంచెం కొంచెం గొడవ అయిపోతుంది. అంటే ఆ ఫస్ట్ ఈవిడికి గొడవ వేసుకోవాలని ఉద్దేశం లేదు, కానీ అలా అలా గొడవ వేసరికి ఈవిడ కూడా గొడవ పెట్టుకోవాలని చెప్పి అంటారు. తర్వాత ఏంటంటే నేను ఒకటి మాట్లాడితే వేరే వేరేగా తీసుకెళ్తారు ఏంటంటే వేరే వేరేగా తీసుకెళ్ళడం ఏంటి, వేరే వేరేగా అంటావేంటి, వేరే వేరేగా అంటావని చెప్పి ఇంకా దాన్ని పట్టుకొని అవుతుంది. అప్పుడు దివ్య మళ్ళీ ఎంటర్ అవుతుంది, ఏంటంటే అసలు గొడవ ఏమీ లేదు, దాన్ని ఇంత ప్రొలాంగ్ చేస్తారేంటి మీరు అసలు, ఆ కళ్యాణ్ తప్పేంటని చెప్పి కళ్యాణ్ స్టాండ్ తీసుకుంటారు. కళ్యాణ్ తప్పేంటి రండి కూర్చుందామని అంటే దానికి తప్పే ఉన్నది మీకు అని చెప్తానంటే అప్పుడు మళ్ళీ అంటది దివ్య మాధురి గారు ఏమంటే నేను ఇక్కడ కూర్చున్నాను, కూర్చున్నంతసేపు నువ్వు రాలేదు, సామాన్ ఇవ్వలేదు, ఒకవేళ ఏమైనా చేద్దామని అంటే నువ్వన్నా సామాను పట్టుకోకూడదని అన్నావు, మరి నేను ఎలా చేస్తాను అనుకుంటున్నామని. అసలు దివ్య కూడా తప్పే, అసలు సామాన్లు అక్కడ పెట్టేసి వెళ్ళిపోతే బాగుండేది. నిన్న రాత్రి అలాగే ఉంది కదా, ఏంటంటే సామాన్ నేను ఇచ్చే వరకు పట్టుకోద్దండి, మరి పట్టుకోకుండా ఎలాగా చేయగలరు, సామాన్ పెట్టి వెళ్ళిపోయి ఉంటే బాగుండేది. ఇంతవరకు నువ్వు సామాన్ల మీద మళ్ళీ లేట్ అయిపోయిందని అంటారు, ఎలా అవుతుంది అని చెప్పేసి మాధురి దివ్య అని అరుస్తుంది. మీరు అసలు రానే రాలేదు, నేను ఇక్కడ కూర్చున్నాను సేపు అని చెప్పేసి దివ్య అంటుంది. అప్పుడు తనూజ వస్తుంది, అలా కాదు యాక్చువల్లీ మీరు వచ్చినప్పుడు తను లేదు, స్నానానికి వెళ్ళింది, తను స్నానానికి వెళ్ళినప్పుడు మీరు వచ్చారు, అంతేకాని ఇంకా మీకు తెలియదు ఈ విషయం అని చెప్పేసి తనూజ కొంచెం నార్మల్గా చెప్తుందన్నమాట. ఇది అయిందని చెప్పేసి చెప్పింది. అంటే తర్వాత కళ్యాణ్కి మాధురి గారికి ఇంకా గొడవ జరుగుతూనే ఉంటుంది, వేరే వేరే విషయం అని చెప్పేసి అంతగా ఇంకా ఏడుస్తూ వెళ్ళిపోతుంది ఈవిడ. వెళ్ళిపోతుండేసరికి కళ్యాణ్ అప్పటికే అంటాడు, నేను వేరే వేరేగా తీసుకెళ్తున్నారని చెప్పి నేను ఇంకొక ఉద్దేశంతో అనలేదనండి, ఒకవేళ మీకు హట్ అయితే మాత్రం సారీ అని చెప్తాడు ఇక్కడ కళ్యాణ్. అయినా ఆవిడ వినకుండా లోపలికి వెళ్ళిపోయి ఏడుస్తుంటే మళ్ళీ లోపలికి వెళ్ళి ఈ విధంగా గొడవ అవుతున్నప్పుడు ఎవరు భరణి గారు వస్తారు. భరణి గారు వచ్చి ఏమంటాడంటే ఎందుకంటే ఇంకొకలాగా తీసుకెళ్తున్నారు దాన్ని, ఎందుకు ఆ గొడవ ఆపేసేయండి అంటే భరణి గారిది ఏంటంటే అయ్యో నా కంటెంట్ పోయి ఈవిడ కంటెంట్ పెంచేస్తే అలాగా, ఇప్పుడు ఇలా సీన్ అది ఇది క్రియేట్ చేస్తుందంటే ఈవిడికి పెరిగిపోతుంది కదా, అది ఎలా అవుతుంది, నేను కదా ఉన్నాను ఇక్కడ అని చెప్పి ఈయన బాధ ఈయన, అందుకే ఆపండో ఆపండో ఆపండి అని ఈవిడ అంటున్నాడు. తర్వాత ఇమాన్యుల్ వచ్చి ఏమంటాడంటే అతను కళ్యాణ్ సారీ చెప్పాడు కదా ఊరుకోవచ్చు కదా అని అంటాడు. అప్పుడు కళ్యాణ్కి మడుతుంది, కళ్యాణ్ నేను సారీ చెప్పడం ఏంటి, నేను తప్పు చేస్తానని చెప్పేసి నేను హట్ అయి ఉంటే సారీ అని అన్నాను కానీ నేను తప్పు చేస్తాను సారీ అని చెప్పలేదని అంటాడు. అప్పుడు మళ్ళీ మాధురి మేడం గారు కొంచెం మళ్ళీ హట్ అయిపోతారు ఆవిడ. నాకు ఈ సారీలు వద్దు ఏమీ లేదు, నేను సారీ యాక్సెప్ట్ చేయనని చెప్పేసి ఆవిడ లోపలికి వెళ్ళిపోతారు. ఇంత గొడవ అవుతూ ఉండండి ఇక కళ్యాణ్ అనుకుంటాడు ఎందుకు ఫస్ట్ డే కదా అనవసరంగా ఎందుకు గొడవ, అది కూడా నిజమే కదా. ఫస్ట్ రోజు ఆవిడ వచ్చారు కిచెన్లో అంటే ఒక్కసారి ఆవిడ వంట చేయడం ఎవరికైనా కొత్తగా ఉన్నప్పుడు కొత్త కొత్తగా ఉంటుంది. అటువంటిప్పుడు కొంచెం దివ్య కళ్యాణ్ తగ్గి ఊరుకుంటే బాగుండు. ఇప్పుడు కళ్యాణ్ రియలైజ్ అవుతాడు, సరే ఎందుకు అనవసరంగా ఫస్ట్ డే గొడవ అది అంతా రేపటి నుంచి చూసుకుందాం అని చెప్పేసి లోపలికి వెళ్ళి సారీ చెప్తాడు. సారీ అండి మీకు ఏమన్నా తప్పుగా అనిపిస్తే మాత్రం అది ఇది అని అంటుంది. అయినా ఆవిడేమి అంతగా ఏం మాట్లాడదు. మళ్ళీ కిచెన్లో వెనకాతల కళ్యాణ్ వెనకాతల వచ్చి ఈ గొడవ గొడవ మధ్యలో ఒక తప్పుడు మాట అంటుంది ఈవిడ. అంతవరకు బాగానే మాట్లాడింది, రైజ్ అవ్వడం అది చలో ఓకే, కానీ ఒక మాట ఏమంటుందంటే ఏ ప్రొఫెషన్లో ఉన్నావో గుర్తుంచుకోకుండా, ఏ ప్రొఫెషన్లో ఉన్నావో గుర్తుంచుకోకుండా అమ్మాయిల వెంట పడుతున్నాడు అని చెప్పి అంటుంది. అదేంటి అంటే తన ఆర్మీ కదా, ఆర్మీలో ఉంటూ ఇటువంటి పనులు చేయాలా అని చెప్పేసి ఆవిడ ఉద్దేశం. అమ్మాయిల వెంట పడడం అంటే తనుజ రీతు కొంచెం ఉన్నారు కదా అనుకుంటా, అమ్మాయిల వెంట పడుతున్నాడు అని ఆ మాట అనడం, ఆ మాట అక్కడున్న సంజన వింటూ, సంజనగా తనుజ అనుకుంటా వింటూ వెంట కళ్ళు ఇలా చేస్తుంది, ఏంటో ఇంత మాట అనేసిందని చెప్పేసి. కానీ తను ఎవరికీ చెప్పదు, కళ్యాణ్ కూడా విన్నట్టు లేడు ఆ మాట. కానీ ఇది చాలా తప్పు కదా. కళ్యాణ్ మగవాడు చలో ఓకే ఆ మాట విన్నా ఇదాను, కానీ అమ్మాయిల వెంట పడుతున్నారంటే ఏ అమ్మాయిల వెంట, ఆ అమ్మాయిలు కూడా అన్నట్టే కదా ఈవిడ. అసలు ఆ మాట అనడం అనేది ఎంత తప్పు. వచ్చి బిగ్ బాస్ హౌస్లో నువ్వు లే, తను చూడలేదు, తను ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడో చూడలేదు, పైన ఏదేదో విని ఏదేదో చూసి ఈ మాట అనడం అనేది చాలా తప్పు. నాకైతే ఇదే వినిపించింది, ఏ ప్రొఫెషన్లో ఉండి అమ్మాయిల వెంట పడుతున్నాడు అని చెప్పేసి నాకు అనిపించింది. ఒకవేళ నేను తప్పుగా అర్థం చేసుకుంటే మాత్రం సారీ అండి, కానీ నేను విన్నది ఇలాగే అనిపిస్తున్నది. ఈ మాట అనడం ఎంతమందికి కరెక్ట్ అనిపిస్తుందో చెప్పండి. కానీ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే నెగిటివ్గా ఉన్న వారికి పాజిటివ్ మంచి మాట అన్నదన్న, కానీ కళ్యాణ్ వైపు పాజిటివ్గా ఉన్న వాళ్ళకి చాలా హర్ట్ అవుతారు. ఆవిడ అన్న మాట కూడా చాలా తప్పది. ఈ విధంగానైతే బాగా గొడవ కావాలని వేసుకుందని తప్పు, నార్మల్గా వేసుకుందట. తర్వాత బయటకు వచ్చి ఎవరితో మాట్లాడుతుంది, రమ్యతోనే ఎవరితోనో, నాకు పేర్లు ఇంకా గుర్తు రావట్లేదు వీళ్ళవి, కొత్తగా వచ్చారు కదా wild cards. ఆవిడతో అంటే నేను ఫస్ట్ స్టార్టింగ్ నార్మల్గానే గొడవ వేసుకుందామని కదా, తర్వాత కంటెంట్ వస్తుంది కదా అని చెప్పి నేను గొడవని పెంచేసాను అని అంటుంది. అంటే కంటెంట్ కోసం గొడవ వేసుకుంది. సంజన గారు ఏ విధంగా వేసుకుంటారో ఆ విధంగా. కానీ తనూజ భరణి గారితో సరిగ్గా ఉండటం లేదు, మాట్లాడట్లేదు.
అంటే అవసరమైనప్పుడు మాట్లాడుతుంది తప్ప మాట్లాడట్లేదు. మాట్లాడిన పక్క వాళ్ళతో అంటే అతనితో కాదు డైరెక్ట్గా, కానీ పక్క వాళ్ళతో ఎవరితో మాట్లాడుతున్నా భరణి సార్ గారు అని, భరణి సార్ భరణి సార్ అని చెప్పి అని అంటూ ఉంది అనమాట. కానీ భరణి సార్ అంటుంది. తర్వాత దివ్య ఈ గొడవ అంతా అయిపోయిన తర్వాత వెళ్ళి కూర్చొని ఏడవడం మొదలెడుతుంది. ఏడవడం మొదలు పెడితే భరణి గారు అక్కడికి వెళ్తారు. ఏంటి ఏడుస్తున్నావు నువ్వు అని చెప్పానంటే, నువ్వు నన్ను ఉదయం నుంచి అసలు పట్టించుకోవట్లేదు, నేను ఏమైపోతే ఏముందని చెప్పి అక్కడ తనుజ ఇదివరకు అనేది కదా, ఇప్పుడు దివ్య డ్యూటీ తీసేసుకుందని నేను పట్టించుకోవట్లేదు ఏంటి, ఉదయం నుంచి అంత గొడవ అవుతున్నాను నువ్వు రాలేదు ఏంటవుతుందని చెప్పి అనుకుంటున్నావు అది ఇది అని చెప్పి ఈవిడ గారు ఏడవడం మొదలెట్టేస్తారు. ఇంకా ఈవిడ గారు ఏడుస్తున్నట్టు ఆయన గారు వాదొచ్చిన భరణి గారు మనసులో అనుకుంటుంటే ఒక గొడవ వదిలిపోయిందంటే మళ్ళీ ఇది ఒకటి తగులుకుంది, దీన్ని ఎలా వదిలించుకోవాలని అనుకుంటూ ఉంటారు. అనవసరంగా ఒక 2-3 వారాల్లో వేసుకున్నాను మెడకని చెప్పి అనుకుంటూ ఉంటారు భరణి గారు అయితే. అంతే కదా, వచ్చి 3 వారాలు అంత అవుతుంది కదా, 2 వీక్స్ అవుతుందో అనుకుని ఉంటారు. తర్వాత ఇదివరకు ప్రోటీన్ పౌడరు మీరే కడిపేసుకుంటున్నారు, నన్ను అడగట్లేదు అంటే ఇదివరకు ప్రోటీన్ పౌడర్ కూడా ఈవిడ ఇచ్చేది అనుకుంటాను, ప్రోటీన్ పౌడర్ ట్యాబ్లెట్స్ అన్నీ ఈవిడ ఇస్తుందేమో మరి తెలియదు. ఈవిడిది ఏడుపు అనేది నాకు అస్సలు నచ్చటం లేదు దివ్య నికేతన్ ఎందుకు ఏడుస్తుందో అని చెప్పేసి. నిజంగా ఈసారి ఈ వైల్డ్ కార్డ్స్ అవేమి లేకుండా దివ్యానికేతన్ బాయ్ బాయ్ చెప్పేసేవాళ్ళం మనం. శ్రీజ తల్లి ఉండేది, అటు ఇటు అయిపోయింది అనమాట అది. ఈ విధంగా నిన్న మాధురి గారు కూడా చూసారా, శ్రీజని పేరేంటని అందుకని మళ్ళీ గొడవ వేసుకున్నది. నార్మల్గా అడుగుతాం పేరేంటంటే మీరు మాధురినా మాధవి అని ఆవిడ కన్ఫ్యూజన్ ఉంది శ్రీజాకి. అది అడిగితే పక్క వాళ్ళని కనుక్కోవాలంటే ఇవి అడగకూడదట పేరని చెప్పి, ఎవరైనా వస్తే మీ పేరేంటని అడుగుతాం కదా, ఈవిడ అడగకూడదట పేరు. అంటే ఈవిడ ఉంటే ఎలా ఉంటుంది, గొడవలకి మూల నిలయంగా బిగ్ బాస్ హౌస్ నిలిచిపోతుందేమో అని నాకు ఫీలింగ్. మరి మీరేమంటారు? నేను చెప్పిన ఈ లైవ్ అప్డేట్స్ నచ్చాయనుకుంటే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోద్దు. Bye bye.